హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఎండాకాలంలో తప్పకుండా తాగవలసిన జొన్న అంబలి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. మరి మాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా కప్పులో రెండు కప్పులు జొన్నలు తీసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో జొన్న పిండి కూడా వేసుకోవచ్చండి, కానీ జొన్న పిండి కంటే కూడా జొన్నలతో చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ జొన్నల్ని ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. జల్లించాల్సిన అవసరం లేదండి, మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరే బౌల్లో కప్పు జొన్న పిండి వేసుకోవాలి. మీరు ఈ జొన్నలు మిక్సీ పట్టుకోలేము అనుకుంటే మాత్రం జొన్న పిండితోనే చేసుకోవచ్చండి. ఇప్పుడు కప్పు జొన్న పిండికి కప్పు నీళ్లు పోసుకుని ఎక్కడ కూడా ఉండలు అనేది లేకోకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మట్టి సట్టి పెట్టుకోవాలండి. వీలైనంత వరకు మీ దగ్గర మట్టి సట్టి ఉంటే మాత్రం మట్టి సట్టిలోనే చేసుకోండి. తర్వాత ఇందులో ఐదు కప్పులు నీళ్లు పోసుకోవాలి. జొన్నపిండి కలిపేటప్పుడు ఒక కప్పు నీళ్లు పోసాను కదా, అంటే టోటల్గా ఆరు కప్పులు నీళ్లు పడతాయి. కప్పు జొన్నపిండికి ఆరు కప్పులు నీళ్లు పడతాయండి. నీళ్లు ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చు. చూడండి, నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే కలిపి పెట్టుకున్న జొన్నపిండి అనేది వేసుకోవాలి. పోసేటప్పుడు ఒకసారి మళ్ళీ స్పూన్ తోటి బాగా కలిపి పోసుకోండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసేసుకుని కలుపుకోవాలండి. చూడండి, ఐదు నిమిషాలకి కాస్త చిక్కపడుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఈ మాత్రం చిక్కదనం ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ జొన్నంబల మీద మూత పెట్టేసేసి రాత్రి అంతా కూడా పులియ పెట్టుకోవాలి. ఈ విధంగా ఫర్మెంట్ చేసుకోవటం వల్ల ఇందులో గుడ్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుందండి. చూడండి, మీకు మరుసటి రోజు ఉదయం చూపిస్తున్నాను. చూడండి, మీగడలాగా ఒక లేయర్ అనేది ఫామ్ అయింది. అంబలి మరి కాస్త చిక్కపడిందండి. చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి మాత్రం. ఇప్పుడు ఈ అంబల్ని ఇలా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత గిన్నెలో కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగుతో తినే కంటే కూడా మజ్జిగతో తింటేనే ఒంటికి బాగా చలువ చేస్తుందండి. పెరుగు ఇలా చిలికిన తర్వాత కప్పు పెరుగుకి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఈ మజ్జిగని అంబల్లో పోసుకోవాలండి. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఎండలు బాగా ఉన్నాయి కదండి, ఈ విధంగా చేసుకుని తాగండి. కడుపులో చల్లగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఈ విధంగా అయినా తాగేసేయొచ్చండి. లేదంటే ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకునైనా తాగితే ఇంకా బాగుంటుంది. నేను చేసి చూపించిన ఈ జొన్న అంబలి తయారీ విధానం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.